ఎందుకు భయపడుతున్నావు ఎందుకు అధైర్యపడుతున్నావు ఎందుకు రుంగిపోతున్నావు ఎందుకు కలత చెందుతున్నావు ఇంతవరకు నీకు నేను తోడైలేనా నేను మాట ఇచ్చి తప్పేవాడినా నేను అబద్ధాలు మాట్లాడేవాడినా నేను అన్యాయిస్తున్నా నీ కష్టమును నేను ఎరగనా నీ త్యాగమును నేను ఎరగనా నీ ప్రయాసం నేను ఎరగనా ప్రస్తుత నీ స్థితిని నేను ఎరగనా నేను ఎదిగే ఉన్నాను అధైర్యపడద్దు అల్ప విశ్వాసంలోకి వెళ్ళద్దు విశ్వాస సమృద్ధి గలదానవై విశ్వాస సమృద్ధి గలవాడవై నా వైపు చూస్తూ ముందుకు సాగు నా వైపు చూస్తూ ముందుకు సాగు ఇంకా నీకు భయం ఏంటి నేను నీకు తోడై ఉన్నానంటే నిన్ను గెలవగలిగేవాడు ఎవడు చెప్పు నాకు నిన్ను అధిగమించగలిగే శ్రమ ఏదో సమస్య ఏదో చెప్పు నాకు నేను నీకు తోడుగా ఉన్నాను